Guntur కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో కేంద్ర గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో మొత్తం 222 అర్జీలు ప్రజల నుంచి స్వీకరించబడ్డాయి. ఎక్కువగా భూ సమస్యలు, స్థానిక పరిమితులు, ట్రాఫిక్ వంటి ప్రజలను వేధిస్తున్న అంశాలపై దృష్టి సారించారు. ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలించి చట్టపరంగా పరిష్కరించాలని మంత్రి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. దివ్యాంగులపై ప్రత్యేక శ్రద్ధ చూపుతూ మంత్రి వారి వద్దకు స్వయంగా వెళ్లి ఫిర్యాదులు స్వీకరించారు. గుజ్జనగుళ్లకు చెందిన ఒక తల్లి తన 90% వికలాంగులైన కూతురికి పింఛన్ పునరుద్ధరణ కోసం చేసిన విజ్ఞప్తిని స్వయంగా స్వీకరించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ ప్రజా సమస్యల వేదికను రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోందని, అందులో వచ్చిన ప్రతి అర్జీని నాణ్యతతో పరిష్కరించాలని అన్నారు. అర్జీదారులకు పదే పదే కార్యాలయాల చుట్టూ తిరగకుండా చూడాలన్నారు. సమస్యలపై తగిన సమీక్ష జరిపి అవసరమైతే ముఖ్యమంత్రి గారికి వివరాలు పంపించనున్నట్లు వెల్లడించారు. జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ భార్గవ్ తేజ మాట్లాడుతూ ఈ వేదిక గోల్డెన్ డేగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని చెప్పారు. పిటిషన్లు ఎస్ఎల్ఏ గడువుకు మించిపోకుండా సమయ పాలనలోనే పరిష్కరించాలని సూచించారు. జిల్లాలో సంతృప్తి శాతం తక్కువగా ఉందని గుర్తు చేసి ఇది పెరగాలంటే నాణ్యమైన సేవలే మార్గమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, సీఈఓలు, డైరెక్టర్లు, వ్యవసాయ, ఉద్యాన, పంచాయతీరాజ్, ఆరోగ్య మరియు పౌర సరఫరాల అధికారులు పాల్గొన్నారు.